Hello friends, welcome back to our channel. మనందరికీ తెలిసినట్లుగా మహాభారతం హిందువుల పవిత్ర గ్రంథం. ఈ గ్రంథంలో మహాభారతానికి సంబంధించిన అనేక నగరాలు, ప్రదేశాలు వివరణను మనం చూడొచ్చు. మహాభారతంలో పేర్కొన్న అనేక ప్రసిద్ధ ప్రదేశాలను కూడా మనం చూడొచ్చు. కానీ మహాభారతం కాలంతో పోలిస్తే ప్రస్తుతం ఆయా ప్రాంతాల రూపాల్లో, పేర్లలో కొన్ని మార్పులు వచ్చాయి. మహాభారత కాలం నాటి ముఖ్యమైన ప్రదేశాలు, వాటి ఇటీవలి పేర్ల గురించి ఇప్పుడు చూద్దాం. ఇంద్రప్రస్థ మహాభారతంలోని అత్యంత ముఖ్యమైన ప్రదేశాల్లో ఒకటిగా పేరొందింది. హస్తినాపురం నుంచి బహిష్కరించిన తర్వాత పాండవులు ఇంద్రప్రస్థానాన్ని తమ రాజధానిగా చేసుకున్నారు. మహాభారతంలోని ఇంద్రప్రస్థ ప్రస్తుత భారతదేశ రాజధాని ఢిల్లీ నగరం. ఇంద్రప్రస్థ లాగానే హస్తినాపురం కూడా మహాభారతంలో చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. ఎందుకంటే హస్తినాపురం కౌరవుల రాజ్యం. మహాభారతం మొత్తం కథ హస్తినాపురం చుట్టూ తిరుగుతుంది. ఈ ప్రదేశం ప్రస్తుత మీరట్ నగరానికి సమీపంలో ఉంది. మహాభారత యుద్ధం కారణంగానే నేటికి ఇక్కడి నేల ఎర్రగా ఉందని భావిస్తారు. మహాభారత కాలంలో గాంధార ప్రాంత రాజధాని అయిన తక్షిలాను కాందహార్ అని పిలుస్తారు. ఇది ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. కౌరవుల తల్లి గాంధారి గాంధార రాజు సుబల కుమార్తె. గాంధారి కారణంగా ఈ ప్రాంతానికి గాంధార అని పేరు వచ్చింది. మహాభారతంలో ప్రస్తావించిన ఉజ్జనిక అనే ప్రదేశం ప్రస్తుత ఉత్తరాఖండ్లోని కాశీపూర్. ద్రోణాచార్యుడు ఇక్కడే కౌరవులకు పాండవులకు విద్య నేర్పాడని చెబుతారు. ఇక్కడ ద్రోణసాగర సరస్సును పాండవులు నిర్మించారని భావిస్తారు. మహాభారత కాలంలో ప్రస్తావించిన ప్రదేశాల్లో వారణావతం ఒకటి. కౌరవులు పాండవులను లక్ష గృహంలో కాల్చి చంపడానికి ప్రయత్నించిన ప్రదేశం ఇదే. ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్లో ఉంది. పాంచాల రాజ్యం ద్రౌపది తండ్రి ద్రుపద రాజుకు చెందినది. ప్రస్తుతం ఈ ప్రదేశం హిమాలయాలు, చంపా నది మధ్య ప్రాంతాల్లో ఉంది. ద్రౌపదికి పాండవులతో ఈ ప్రదేశంలో వివాహం జరిగిందని చెబుతారు. మహాభారత కాలం నాటి బృందావనం ఇప్పటికీ ఈ పేరుతోనే ప్రచారంలో ఉంది. కృష్ణుడితో ప్రత్యేక సంబంధం ఉందని భావిస్తారు. ఇక్కడ శ్రీకృష్ణుడు గోపికలతో గడిపేవాడు. అలాగే కర్ణుడి రాజ్యమైన అంగరాజ్యం గురించి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ప్రకారం బీహార్లోని భాగల్పూర్ మహాభారతం కాలం నాటి అంగదేశంగా ఉంది. మరికొందరు ఉత్తరప్రదేశ్లోని గోండును కర్ణుని రాజ్యంగా పరిగణిస్తారు. దీని కారణంగా అంగదేశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మధుర నగరం వర్ణన మహాభారతంలో కూడా కనిపిస్తుంది. నేటికి ఈ ప్రాంతాన్ని మధుర అని పిలుస్తారు. ఈ ప్రదేశంలో శ్రీకృష్ణుడు జన్మించాడని మహాభారతంలో కథనముంది. ఈ ప్రాంతాన్ని శ్రీకృష్ణుని జన్మస్థలంగా భావించి భక్తులు భారీగా తరలివస్తారు. మహాభారత కాలంలోని ప్రదేశాల గురించి తెలుసుకోవడం ద్వారా ఆ కాలం సంస్కృతి, భౌగోళిక పరిస్థితులు, రాజకీయ పరిణామాలు ఎలా ఉండేవో మనకు స్పష్టంగా అర్థమవుతాయి. ఈ ప్రాచీన ప్రదేశాలు నేడు మారిన రూపాల్లో మన ముందు నిలిచిన వాటి చరిత్ర ఇంకా ప్రజల ఆధ్యాత్మిక జీవితంలో ప్రధాన భాగంగా కొనసాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.